నల్గొండ పట్టణ కేంద్రంలో క్లాక్ టవర్ చౌరస్తా వద్ద బీసీ జేఏసీ నల్గొండ జిల్లా అధ్యక్షుడు మున్నాస ప్రసన్న కుమార్ ఆధ్వర్యంలో శుక్రవారం అర్ధనగ్న ప్రదర్శన నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత నాలుగు శతాబ్దాలుగా బీసీల వాటా బీసీలకే రాజ్యాంగబద్ధంగా దక్కాలని రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పోరాటాలు చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన కామారెడ్డి డిక్లరేషన్ అనుగుణంగా బీసీ డిక్లరేషన్ రిజర్వేషన్ నలభై రెండు శాతం పెంచుతూ జీవో నెంబర్ తొమ్మిది విడుదల చేసిందని, జీవోని వ్యతిరేకిస్తూ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు కోర్టుల్లో వేదిక చేసుకుని అడుగడుగునా అడ్డుకుంటున్నారని, బీసీలు తినే కంచంలో మన్ను పోసి నోటికాడి ముద్దలు లాక్కున్నారని ఈ సందర్భంగా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం ఆ జాతీయ అధ్యక్షుడు గండిచెరువు వెంకన్న గౌడ్, బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు ఆయతగోయి జనార్దన్ గౌడ్, రజక సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు చిలకరాజు చెన్నయ్య, ముదిరాజ్ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు దుడ్డి కృష్ణమూర్తి, బీసీ సంక్షేమ సంఘం పట్టణ అధ్యక్షుడు పుట్ట వెంకన్న గౌడ్, బీసీ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కట్టెకోలు దీపేందర్, చిలకరాజు సతీష్ కుమార్, బీసీ రాజ్యాధికార సమితి జిల్లా అధ్యక్షుడు కర్ణాటక యాదగిరి, ముదిరాజ్ సంఘం జిల్లా అధ్యక్షుడు తలారి యాదగిరి, ఎంజే ఖదీ చెన్నూరు భరద్వాజ్, నీలకంఠం నాగరాజు, మార్గం Satish Kumar, Chennoju Raju, P Nagaraju, B Dharmendra, R Balaji, Palvai Ravi, Kalluri Satyanarayana, Gajji Ajay Kumar Yadav, Ambati Shiva, Gadugoju Vijay, Batuju Batuka Satish Yadav, Ambati Rajasekhar, Durga తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు జూబ్లీహిల్స్ లో జరిగినటువంటి ఎలక్షన్ లో బీసీ ముద్దుబిడ్డ అయినటువంటి యాదవ్ గారు కేవలం అక్కడ మేము పార్టీ కాదు, ఒక బీసీ ముద్దు బిడ్డ, బీసీ ఉద్యమంలో మేము బీసీ ఉద్యమం ఉందని తెలపడానికి అక్కడ గెలిపించారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిని కామారెడ్డి డిక్లరేషన్ గుర్తుంచుకొని వాళ్ళు ఇచ్చే మాట ప్రకారంగా చెమ్ము బాధ్యత వాళ్ళకు ఉంది. అలాగే సెంట్రల్ లో ఉన్నటువంటి బీజేపీ కూడా వాళ్ళు ఖచ్చితంగా బీసీ జనరల్ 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 స్థానాల్లో రేపు మనకి స్థానిక సంస్థల ఎలక్షన్ లో మేమెంతో మాకంత నియామకాలు నింపుకుంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
బీసీ జేఏసీ ఆధ్వర్యంలో అర్ధనగ్న ప్రదర్శన కార్యక్రమం చేపట్టడం జరిగింది. రానున్న రోజులలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక ఎలక్షన్లలో పోవాలని అట్టి విషయాన్ని గుర్తు చేస్తున్నాము. బీసీ జేఏసీ ఆధ్వర్యంలో పల్లె బాట నిధుల కార్యక్రమం కూడా మొదలుపెట్టి ప్రతి ఒక్క గ్రామం, మండలం తిరిగి బీసీలని ఒక ఏకతాటిపై తీసుకొచ్చి రానున్న రోజుల్లో బీసీ రాజ్యం రావాలి, బీసీల కోసం అంతా ఐకమత్యమై బడుగు బలహీన వర్గాలు అందరినీ ఏకతాటిపై తీసుకొస్తామని కోరుతున్నాం.
ఈరోజు నల్గొండ క్లాక్ టవర్ సెంటర్ లో బీసీ జేఏసీ మరి ఇతర సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి అర్ధనగ్న ప్రదర్శన చేయడం జరిగింది. ముఖ్యంగా స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం విద్యాపరంగా, ఉద్యోగ పరంగా, రాజకీయ పరంగా బీసీలకు అన్యాయం చేస్తుందని చెప్పి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ ఈ ప్రదర్శన నిర్వహించడం జరిగింది.
మరి రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ప్రతిరోజు కూడా ఏదో ఒక కార్యక్రమం బీసీ జేఏసీ నల్గొండ జిల్లా పక్షాన జరుగుతుంది. ముఖ్యంగా బీసీలు జనాభా తమాషా ప్రకారం బీసీ, ఎస్సీ, ఎస్టీ మరి మైనార్టీ వాళ్ళు తొంభై శాతం పైగా ఉంటే కానీ రిజర్వేషన్ మాత్రం చాలా తక్కువగా ఉంది. ముఖ్యంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎందుకంటే రాజ్యాంగం ప్రకారం అంబేద్కర్ మనకు ఒక వరం ఇచ్చిండు, ఎవరైనా కూడా ఓటు హక్కు కల్పించుకోవచ్చు. ఆ ఓటు హక్కు అనేటువంటిది ఒక రాజకీయ నాయకుని కనపడకుండా వేసే విధానాన్ని మరి మనకు అంబేద్కర్ రచించిండు. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకునే జనాభా తమాషా ప్రకారం బీసీలు తెలంగాణ రాష్ట్రంలో సుమారు రెండు కోట్ల రెండు కోట్ల యాభై లక్షల పైగా ఉన్నారు. జనాభా దేశ జనాభా చూస్తే ఎనభై కోట్ల పైగా బీసీ జనాభా ఉంది. అయినా మరి జనాభా తమాషా ప్రకారం చూస్తే రిజర్వేషన్ చాలా తక్కువ ఉంది. యాక్చువల్గా ఫిఫ్టీ శాతం పైగా ఉండాలి రిజర్వేషన్. కానీ మేము రాజ్యాంగ పరంగా నలభై రెండు శాతం పడుతున్నాం కాబట్టి మరి ఆ దిశగా అడుగులేయాలని చెప్పి కోరుకుంటున్నాం. మళ్ళీ నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఒక బీసీ బిడ్డ మరి గెలుపొందిందంటే ఈ బీసీలు ఏ విధంగా ఆలోచిస్తుందో మనం ఆలోచన చేయాలి. అందుకనే బీసీలు మరి చైతన్య పరంగా ఇంకా చైతన్యత కావాలి. మేధావులు, విద్యార్థులు, అనేక మంది చదువుకున్న బీసీ బిడ్డలు మనకు అన్యాయం జరుగుతుంది, ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే మన గ్రూప్ వన్ ఎన్ని ఎన్ని గ్రూప్ వన్ ఫలితాలలో సుమారు ఐదు వందల ఇరవై ఆరు పోస్టులు ఉన్నాయి. దాంట్లో నూట డెబ్బై ఆరు పైగా అగ్రవర్ణ కులాలు తీసుకుపోయారు. ఎందుకు తీసుకుపోయారు? కేంద్ర ప్రభుత్వం ఈడబ్ల్యూసీ స్కీమ్ తీసుకొచ్చి పది శాతాలు రిజర్వేషన్ ఇచ్చిండ్రు. దాంట్లో నూట డెబ్బై ఆరు పోస్టులు ఆలకపోయినాయి. ఇట్లా మనం వెనకబడి ఉంటాం. కాబట్టి రాబోయేటువంటి నోటిఫికేషన్ లో ఉద్యోగ విషయంలో బీసీలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేసి బీసీలంతా చైతన్యవంతమై నలభై ఐదు శాతాలకై పోరాడాలని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు నల్గొండ జేఏసీ ప్రసన్న కుమార్ ఆధ్వర్యంలో అర్ధనగ్న ప్రదర్శన చేయడం జరిగింది. మా బీసీ నాయకులందరూ, కుల సంఘ నాయకులందరూ పాల్గొని చట్టసభలో నలభై రెండు శాతం అమలయ్యేంత వరకు ఇలాంటి నిరసన దీక్షలు చేస్తూ ఉంటాము. అందులో భాగంగా ఈరోజు అర్ధనగ్న ప్రదర్శన చేయడం జరిగింది. కుల సంఘాలు, బీసీ సంఘాలందరూ కలిసి క్లాక్ టవర్ సెంటర్లో ఈ నిరసన దీక్షను జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.